ఇది తెలుగుదేశం పార్టీకి ఒక మంచి సంప్రదాయాన్ని ఆనాడు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించారు అన్న ఎన్టీ రామారావు గారు. ఈ దాదాపు 45 సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో అనేక సార్లు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాం. కానీ తెలుగుదేశం పార్టీ అంకిత భావంతో పనిచేసింది ఒక తెలుగు వారి కోసమే. ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే అనేక సంక్షోభాలు వచ్చినాయి 1985లో. ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించి రాష్ట్రం అంతా కూడా పర్యటన చేసి ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యాన్ని తీసుకొచ్చారు. తెలుగు వారంటే ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడతా ఉన్నారు, సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రిని మారుస్తా ఉన్నారు, తెలుగువారి నాయకత్వాన్ని ఢిల్లీలో నిర్ణయిస్తా ఉన్నారు. మనమే ఒక నాయకత్వాన్ని మనం తయారు చేసుకోవాలని చెప్పి ఆ రోజున ఎండనక వాననక రేయనక పగలనక ఒక చైతన్య రథాన్ని, ఒక రథాన్ని ఏర్పాటు చేసుకుని దానిలోనే పడుకుని దానిలోనే ఆయన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ప్రచారం చేశారు. నాకు ఎప్పటికీ గుర్తు. మరి ఆ రోజున machilipatnam నికి వచ్చారు. నేను కూడా అప్పుడు స్కూల్ చదువుకున్నా, చాలా చిన్న పిల్లల్ని. అందరం కలిసి ఇంట్లో పని అందరూ వెళ్ళిపోయాం నేషనల్ కాలేజీకి. నేషనల్ కాలేజీలో ఆయన 7 గంటలకు 8 గంటలకు వస్తున్నారు. రాత్రి 2 అయింది. అట్లాగే కూర్చుని ఉన్నాం ఆ రోజున. నిజంగా అటువంటి మహానాయకుడిని చూసినందుకు నా జన్మ తరించిందని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఆ రోజున ఫోటోలు కూడా తెల్లారి పేపర్లో చూసాం. మరి పెడన రోడ్లో రోడ్డు పక్కన కాలువలో స్నానం చేసి ఆయన బట్టలు పిండుకుని అక్కడే పడుకుని అక్కడే స్నానం చేశారంటే అటువంటి నాయకుడు మన వారికి కలవడం, ఆ నాయకత్వంలో మనం పనిచేయడం మనందరి యొక్క అదృష్టాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు 9 నెలలు రాష్ట్రం అంతా పర్యటన చేసి ఎవరు కని విని ఎరుగని రీతిలో అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం.